చిలకలూరిపేట నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మాజీ మంత్రి VidadalaRajani నాయకులు, కార్యకర్తలతో కలిసి క్యాంపు కార్యాలయంలో YSRCP విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని పలు వార్డుల్లో YSR విగ్రహానికి పూలమాలలు వేశారు. అభిమానులు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాలన్నీ VidadalaRajani ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ డాక్టర్ వైఎస్ RajasekharReddy మరణం లేని మనిషి. YSR భౌతికంగా ప్రజల మధ్య లేకున్నా వారి హృదయాల్లో సజీవంగా ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి సంక్షేమం గురించి మాట్లాడితే గుర్తొచ్చే ఏకైక నాయకుడు వైఎస్ RajasekharReddy. 108 ద్వారా లక్షల ప్రాణాలను కాపాడారు. తండ్రి మరణం అనంతరం ఆయన ఆశయాలతో YSR కాంగ్రెస్ పార్టీ స్థాపించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాటు సుపరిపాలన అందించారు. రాష్ట్ర ప్రజలు చంద్రబాబు మోసానికి మరోసారి బలయ్యారు. కూటమి ప్రభుత్వానికి ఎందుకు ఓట్లు వేసి అధికారంలోకి తెచ్చుకున్నామని ప్రజలు బాధపడుతున్నారు. రాష్ట్రంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా జననేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు.
జోహార్ YSR, జోహార్ YSR. దివంగత మహానేత డాక్టర్ వైఎస్ RajasekharReddy గారు మనకు దూరమై నేటికి 16 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ రోజున మన
వారికి పెద్ద ఎత్తున నివాళులు అర్పించడానికి మరి ఈ కార్యక్రమంలో అందరూ కూడా హాజరవడం జరిగింది. ప్రతి పేదవాడు ఇప్పటికీ అంటా ఉంటాడు, RajasekharReddy గారు లేరనేటువంటి విషయం అబద్ధమైతే బాగుంటుంది అని. వైఎస్ RajasekharReddy గారు అంటే విలువలకు విశ్వసనీయత నిలువెత్తు రూపమనే చెప్పొచ్చు. వైఎస్ RajasekharReddy గారు ఒక ముఖ్యమంత్రి కాదు, పేదవాడి కోసం ఒక ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి ప్రాణాలు కాపాడినటువంటి దేవుడు, విద్యార్థుల కోసం ఫీ రీయింబర్స్మెంట్ తీసుకొచ్చినటువంటి ఒక గొప్ప నాయకుడు YSR గారు, ఒక జలయజ్ఞం తీసుకొచ్చినటువంటి వ్యక్తి YSR గారు, 108 వాహనాల వారి యొక్క సేవలతో ఎంతో మంది లక్షల మంది ప్రాణాలు కాపాడినటువంటి గొప్ప వ్యక్తి YSR గారు. ఈ రోజుకి చూసుకుంటే YSR గారు ఎంతో మంది పేదవాడి కష్టాలు వాళ్ళ మొహాల చిరునవ్వు చూడాలనేటువంటి సంకల్పంతో YSR గారు పనిచేస్తున్నారు. YSR గారు ఈ రోజుకి కూడా ప్రజలందరూ కూడా రాజన్న రాజ్యంలో వాళ్ళు ఈరోజు బ్రతికి సంతోషంగా ఉన్నాము. రాజన్న రాజ్యం వల్ల మేము బాగుపడ్డాము. రాజన్న అందించినటువంటి ఒక చక్కటి పథకాల వల్ల ఈ రోజుకి మా కుటుంబాలు YSR గారికి రుణపడి ఉన్నాయని చెప్తున్నటువంటి మాటలు ఎన్నో మనం వింటా ఉంటాం.
అలాగే YSR గారు ఆశయాల్ని, YSR గారి ఆలోచనని మరి కొనసాగిస్తూ పుట్టినటువంటి పార్టీ మా YSR కాంగ్రెస్ పార్టీ. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా YSR గారి ఆశయాల్ని ముందుకు తీసుకువెళ్తూ రాజన్న రాజ్యంలో పేదలు ఏ విధంగా అయితే సంతోషంగా ఉన్నారు, మరి గత 5 సంవత్సరాల జగనన్న పాలనలో కూడా పేదలకు జగనన్న ఆ రోజు RajasekharReddy గారు ఇచ్చినటువంటి పథకాలకు మించి ఇచ్చి ప్రజలందరికీ కూడా మరి మేలు చేసినటువంటి ఒక గొప్ప పాలన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజలకు అందించారు.
జోహార్ YSR, జోహార్ YSR. వర్ధిల్లాలి ఉక్కు మహిళ విడదల రజనమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి ఉక్కు మహిళ విడదల రజనమ్మ నాయకత్వం, వర్ధిల్లాలి ఉక్కు.
జోహార్ YSR, జోహార్ YSR. వర్ధిల్లాలి VidadalaRajani గారి నాయకత్వం, వర్ధిల్లాలి VidadalaRajani గారి నాయకత్వం, వర్ధిల్లాలి విడదల.